Medak municipal chairman Chandrapal కొల్చారంలోని పురాతన వీరభద్ర ఆలయాన్ని దర్శించుకున్నారు. భద్రకాళి సమేత వీరభద్ర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నో రోజులుగా కొల్చారంలోని వీరభద్ర ఆలయాన్ని దర్శించుకొని మొక్కులు చెల్లించుకోవాలనుకున్నానని, ఇప్పటికీ తన కోరిక నెరవేరిందన్నారు.
మేలు ఎంతో మందికి ఉపాధి దొరకడం చాలా మన అదృష్టము. మెదక్ జిల్లాలో కూడా చాలా మంది ఉపాధి పొందుతున్నారు. ఎన్నో రైస్ మిల్లల్లో కూడా ఎంతో మంది కార్మికులు పనిచేస్తున్నారు. అదేవిధంగా కొల్చారంలో కూడా మా ఊరు నుంచి కూడా ఐదారు కూడా వాళ్ళు పనిచేస్తున్నారు. మాకు సంతోషంగా ఉంది. ఏదో ఒక రోజు కూడా ఇక్కడ గుళ్ళ దగ్గర కానీ మీ పేరు తీయడం అనేది ఉండకుండానే ఖచ్చితంగా గుర్తు చేస్తాం మేము. చంద్రబాబు అన్న అంటేనే చాలా అది ఎంతో మంది ఎమ్మెల్యేలు వస్తుంటారు పోతారు, కానీ చంద్రబాబు అన్న పేరు ప్రతిసారి పలుకుతూనే ఉంటాం, తన పదవి ఉన్నా లేకున్నా. ఇప్పుడు గతంలో మా మున్సిపల్ చైర్మన్ ముందు కూడా మా కొల్చారం గ్రామానికి కూడా ఏదైనా అభివృద్ధి కార్యక్రమం కూడా ముందు ఉండాలి, మాకు ఏదైనా పని అవసరం ఉంటే చేయాలని అన్నగారికి ప్రత్యేకంగా కొల్చారం తరఫున ఈరోజు వచ్చిన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఈరోజు మా అందరు
అది కాకుండా కూడా రాష్ట్ర నాయకులుగా రైస్ మిల్లర్స్ అసోసియేషన్కు మరియు వైశ్య సంఘంకు వివిధ హోదాల్లో వారి యొక్క సమయాన్ని మరియు వారి యొక్క జీవిత కాలాన్ని అంకితమిచ్చి ఇప్పటికి కూడా నవయవ్వన యువకునిలాగా తిరుగుతూ అందరినీ మమేకం చేస్తూ అందరినీ కలుపుకుంటూ సేవా కార్యక్రమాలు రాజకీయ కార్యక్రమాల్లో ముందుంటున్న అన్నగారు భగవంతుని కార్యక్రమంకు కొల్చారం రావడము మా అదృష్టము. మరియు వారికి ఈ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి యొక్క ఆశీస్సులు అందజేయడం కూడా వారికి ఇంకా మున్ముందు శక్తిని ఇస్తుందని నేను కోరుకుంటున్నాను. మరియు వారు ఎంతో మందికి ఇంతకుముందు మా సర్పంచ్ గారు చెప్పినట్టు ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నారు. మున్ముందు కూడా వారి ఉపాధి కల్పించడం కాక సేవారంగంలో ఇలా కొనసాగుతూ ఉండాలని చెప్పి అమ్మవారి ఆశీస్సులు మరియు శివాశీస్సులు ఉండాలని కోరుకుంటూ వారికి మా యొక్క
మా ప్రవీణ్, ఆనంద్, ఇతర తమ్ముళ్ళందరికీ, మా గౌరవ పూజారులకు హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ, క్షమించాలి, ఎప్పటి నుంచో మా ఆనంద్ అయితే పది పలుమార్లు నన్ను కోరింది ఇక్కడ రావాలని. ప్రవీణ్ కూడా, రఘు కూడా ఎన్నోసార్లు రావాలన్నప్పుడు కొన్ని సందర్భాల్లో వస్తాను, సందర్భం ఏదో ఆటంకంగా రాకపోవడం జరిగింది. మరి ఇక్కడ నన్ను ఆహ్వానించని పేరు పేరున అందరినీ కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ఆత్మాధిక ఆధ్యాత్మిక కేంద్రం అంటే ఇట్లనే ఉండాలి అనేది ఎంత పవిత్రంగా ఉందంటే ఇక్కడ చూస్తుంటే విగ్రహం చూసి తన్మయత్వంలో వెళ్ళిపోయింది. మరి ఎప్పుడో పెద్దలు, గ్రామ పెద్దలు, అప్పుడు పండితులు, పండితోత్సవం అప్పుడు పూర్వకాలంలో ఎప్పుడు నూట యాభై సంవత్సరాల చరిత్ర అన్నారు. కానీ మరి విగ్రహాన్ని చూస్తుంటే ఇంకా వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి విషయం ఇక్కడ మనకు కళ్ళ ముందు కనబడతా ఉంది. కేవలం కొల్చారం మరి గ్రామమే కాదు, ఇక్కడ పవిత్రమైనటువంటి స్థలాలు ఎన్నో ఇక్కడ ఉన్నాయి. మరి ఈ పవిత్ర స్థలంలో మరి ఈరోజు నేను కూడా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడం నా అదృష్టంగా నేను భావిస్తూ, మరి మనసులో అనుకున్నాను కార్యక్రమం తప్పకుండా అవుతుంది, నమ్మకం నాకు ఉంది, అవుతుంది కూడా. ఆ కార్యక్రమం అయిపోగానే మీకు లక్ష రూపాయలు గుడి అభివృద్ధి పంపిస్తాను నేను, తప్పనిసరిగా అవుతుంది. మొక్కుకున్నా, దేవుడికి మొక్కున్నా, తప్పనిసరిగా పంపిస్తాం. కాకపోయినా నా సహాయకారం ఉంటుంది డెఫినెట్గా, ఎంతో నేను పంపిస్తా. మనసులో అనుకున్నా చెప్పలేదు నేను, ఇక తప్పకుండా ఎప్పుడూ నాకు చేయాలి ఉంది. గతంలో అడిగినప్పుడు చేయండి అని చెప్పినాం. ఇప్పుడు కూడా ఎప్పుడైనా ఈ అభివృద్ధికి నేను మీ ముందు ఉంటానని తెలియజేస్తూ, మరి ఈరోజు పవిత్రమైన దర్శనం నాకు కల్పించి నన్ను ఈ ప్రాంగణంలో మీ అందరూ కూడా మరి గౌరవప్రదంగా నాకు సన్మానించినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.